కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, జీవాధిపతి, నీకు స్తోత్రములు నాయన. మరణమును జయించిన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం మా ప్రభువా. గడిచిన సంవత్సరం ప్రభువా, మా ఇష్టానుసారంగా జీవించామయ్యా. మేము చేయవలసిన పనులు చేశాం ప్రభువా. నా తండ్రి, మేము ఆడవలసిన ఆటలు ఆడాం ప్రభువా. కానీ తండ్రి, ఈ 2026వ సంవత్సరంలో ప్రభువా, ఈ 4 దినాలు మాకు ఆవిష్కరించిన ప్రభువా, నీ రక్తంలో, నీ శరీరంలో అయ్యా, నీ వారిలో పాలు పంపులు పొందుటకు ప్రభువా మాకు అవకాశం ఇచ్చినందుకు నీకు వెలలేని వందనములు చెల్లిస్తున్నాం రాజా. నా తండ్రి, ఇక్కడ కూడి వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నా తండ్రి, నీ సన్నిధిలో, నీ సమూహంలో, నీ ప్రేమ కోసం, నీ ఆత్మీయత కోసం ఈ మందిరానికి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. ఇదిగో నా తండ్రి, ఒకవేళ అప్పుల బాధల్లో ఉన్నారేమో ప్రభువా, అప్పుల బాధల నుంచి విడిపించండి ప్రభువా, నీకు స్తోత్రము. అయ్యా, వివాహం కాక ఉన్న బిడ్డలు ఉన్నారేమో ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా వారి పట్ల నీ కృపను చూపెట్టమని ప్రేమిస్తున్నారు ప్రభువా, నీకు వందనములు. అయ్యా, ఏ ప్రార్థన, ఏ నరుడు ప్రార్థన వ్యర్థమైపోకూడదని మీరు అంటున్నారు ప్రభువా. మేము చేసే ప్రార్థనలో నీతి న్యాయము నుండి ప్రభువా, మా ప్రార్థన నీ సమూహంలో చేరే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనములు ప్రభువా. అయ్యా, చదువుకున్న బిడ్డలున్నారు ప్రభువా, ఉద్యోగం అవకాశం వచ్చి కూడా అవకాశం లేకుండా బిడ్డలున్నారు ప్రభువా, జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. వారికి మరలా ఉద్యోగాలు అవకాశం ఇప్పించమండి ప్రభువా, నీకు వందనములు స్తోత్రములు నాయన. ఇదిగో నా తండ్రి, ఒకవేళ తీరని రోగంతో ఉన్నారేమో ప్రభువా, పైకి చెప్పుకోలేని రోగంతో ఉన్నారేమో ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రతి ఒక్కరిని మీరు ముట్టమని ప్రార్థిస్తున్నానయ్యా, నీకు వందనములు స్తోత్రములు ప్రభువా. ఈ 2026వ సంవత్సరంలో ప్రభువా నీకు ఇష్టానుసారంగా జీవించుటకు ప్రభువా మాలో ఉన్న మత్సరములను తొలగించండి, మాలో ఉన్న పాపక్రియలను తొలగించండి, మా మనోనేత్రమును తెరిపించి ప్రభువా నీ రాజ్య వారసులు కావటకు ప్రభువా నీ మార్గంలో పరిగెత్తే కృపను మా అందరికీ దయచేయమని కోరుచున్నామయ్యా, నీకు వందనములు స్తోత్రములు నా ప్రభువా. ఇప్పుడు వరకు నా ప్రభా వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా విన్నారు ప్రభా. ఈ వాక్యానుసారంగా నడుచుకునే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. ఇదిగో నీ బల్లారాధన పాత్రలో చేయవేచున్నారయ్యా, తెలియక తప్పు చేసుంటే ప్రభా ఇదిగో నీ ధవల సింహాసనం మీద నిలబడి నీ సన్నిధిలో విన్నవించుకుంటున్నాను ప్రభా. నీ కోపాగ్ని ఎవరి మీదకి రప్పించొద్దు ప్రభా. ఇదిగో మరలా ప్రభా పవిత్రపరుచుకొని నీ బల్లారాధన పాత్రలో పవిత్రుడై చేయవేసే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ మధ్యాహ్న కాల ఎంతో సమృద్ధిగా నింపమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామపేట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.